ఈరోజు యావత్ ప్రపంచాన్ని, భారతదేశాన్ని, ముఖ్యంగా ఆంధ్రులను కుదిపేసినటువంటి ఒక వ్యాఖ్య ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇంకా ప్రతిపక్ష నాయకులు చాలామంది కూడా తిరుపతి లడ్డు విషయంలో పెద్ద వివాదం చేసినటువంటి విషయం సంవత్సర కాలానికి పైగా అవుతా ఉంది. ఆ వివాదంలో చాలా చాలా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కలియుగ ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి నుంచి వచ్చేటువంటి లడ్డూ విషయంలో మరి అందులో కొన్ని కల్తీ పదార్థాలు, అదేవిధంగా మరి జంతువుల కొవ్వు పదార్థాలు కలిపి మరి ఆ లడ్డూలు తయారు చేసేటువంటి విషయాన్ని సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అనేది ఒక ప్రజలందరినీ కూడా, ముఖ్యంగా హిందువుల మనోభావాలను పెద్ద ఎత్తున మరి వాళ్ళకంతా కూడా వాళ్ళకు ఇబ్బంది కలగ దిగ్భ్రాంతిని కలగజేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో దీని మీద సుప్రీంకోర్టుకు మరి మిగతా మరి టీటీడీ టీటీడీ అక్కడ ఉండేటువంటి అధికారులకు అందరికి కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత దాని మీద వేసినటువంటి సిట్ కానీ సిబిఐ కానీ అలాంటిది ఏమీ లేదు. ఒక రాజకీయ దురుద్దేశంతో ఆ విధంగా ఆరోపణలు చేసినారు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా మరి ఆయన్ని ఇబ్బంది పెట్టాలి, రాజకీయంగా ఆయన్ను పతనం చేయాలి అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు హిందువులన్నా హిందూ దేవతలన్నా ఎంత గౌరవంగా ఉంటుందో మీకందరికీ తెలుస్తూనే ఉంటుంది. ఆయన ఒక ప్రసాదాలు స్వీకరించేటప్పుడు కానీ, భగవంతుని మరి దేవాలయానికి వచ్చినప్పుడు భగవంతుని దర్శించుకునేటువంటి కానీ ఎంత గౌరవ మర్యాదలుగా ప్రవర్తిస్తారో మనందరం చూస్తున్నాం. మరి ఈ విధంగా మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఒక టెంకాయ కొట్టేటప్పుడు కూడా ఆయన చెప్పులు వదలకుండా ఏ విధంగా మరి టెంకాయ కొడతారో, దేవుణ్ణి దర్శించుకుంటారో మనందరం కూడా చూస్తున్నాం. ఇందులకు ప్ర ప్రబల తార్కాణం జగన్మోహన్ రెడ్డి గారు మన బద్వేలుకు వచ్చినప్పుడు మేము ఆయనకు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని బహూకరిస్తే, ఆ బహూకరించే టైంలో ఆయన తన పాదరక్షలు పక్కన వదిలి దండం పెట్టుకొని ఆ విగ్రహాన్ని స్వీకరించినటువంటి విషయాలు మీకు కూడా గుర్తుంటుంది. కాబట్టి మన హిందువుల మనోభావాలను ఎవరైనా పరిరక్షిస్తారు, లేకపోతే గౌరవ మర్యాదలుగా ఉంటుంది అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి స్థానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మా YSR CONGRESS PARTY నాయకులందరూ కూడా ఆ భగవంతునికి మరి కించపరిచే విధంగా మాట్లాడినటువంటి మాటలకు క్షమించాలని చెప్పి ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామిని ఈరోజు మన పోరుమామిలిలో వెలిసినటువంటి ఆ దేవాలయంలో ఆ స్వామికి మేమంతా కూడా వేడుకున్నాం. మరి మేమందరం కూడా కలిసి నాయకులందరం కూడా ఆ దేవదేవునికి వెంకటేశ్వర స్వామికి వంద టెంకాయలు కొట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా మరి ఈ సందర్భంగా నిర్వహించారు. ఈ విషయంలో మా పార్టీ నాయకులు నారాయణ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నాయకులందరినీ కూడా ఆయనే సమీకరించి ఈ కార్యక్రమం జరిపినందుకు ఈ సందర్భంగా మా పార్టీ తరఫున ఆయనకు మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you.